Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఈరోజు మన వీడియోలో ఫిష్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఫిష్ అయితే చాలా రోజులు అవుతుందండి తిని, ఈరోజు తినాలనిపించింది అనమాట. సింపుల్ ప్రాసెస్లో మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను.
ఫిష్ని తీసుకొచ్చామన్నమాట. ఇలా ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. 1.5 kg అండి ఇవి. సరే అండి, ఇప్పుడు ప్రాసెస్ని చూపిస్తాను. దీనికోసం ముందుగా కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులోకి 4 ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ముక్కలను వేసేసుకున్నాము. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువగా తింటారండి, అందుకోసమని ఆనియన్స్ ఇన్ని వేసాను. మీకు ఇన్ని ఇష్టం లేకపోతే కనుక మీకు తగినట్లుగా మీరు వేసుకోండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయినాయి. ఇలా ఉంటే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వకూడదండి. ఇప్పుడు 3 టమాటోలు ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నాను, ఈ పేస్ట్ను కూడా వేసేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఒక 2.5 స్పూన్లు వేసుకున్నానండి. ఇవన్నీ చక్కగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందామండి. కలిపేసుకుందాము. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఆయిల్ సపరేట్ అవుతుంది. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట ఈ మసాలా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నాను. ఈ కారం చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకని నేను 2 స్పూన్లు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. చేపల పులుసు కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఉడికించుకున్నాము. చక్కగా ఉడికిపోయింది చూసారు కదా. 100 గ్రాముల చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచుకొని గుజ్జు తీసుకున్నానండి. పులుసు అనమాట. ఈ పులుసును వేసేసుకుందాము. ఓకే అండి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒకసారి అంతా ఇలా కలిపేసుకొని ఉడికించుకుందామండి. ఇవి కొంచెంసేపు బాయిల్ అయిన తర్వాత అప్పుడు చేప ముక్కల్ని వేసేసుకుందాము. ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ ఫిష్ కర్రీలోకి అడిషనల్గా నేనైతే మసాలా అనేది వేరే ఏది వేయనండి. దీనిలో వచ్చి నేను వేసే మసాలా ఏంటంటే 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ వచ్చి జీలకర్ర అండి, పావు టీ స్పూన్ మెంతులు అనమాట. అలాగే ఒక 3 లవంగాలు. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఫైనల్లో ఈ పౌడర్ని వేసుకుంటానండి, చాలా బాగుంటుంది. బాయిల్ అవుతుంది కదా, చేప ముక్కలను వేసేసుకుందాము.
ఒకసారి ఇలా పట్టుకొని ఇలా కలిపేసుకుందాము. కదండి, మంచిగా కలిపేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాము. పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకొని పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఈ ఫిష్ కర్రీలో పచ్చిమిర్చి చాలా బాగుంటాయండి, మాకు ఇష్టం అన్నమాట. సగం వరకు కర్రీ ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకుందాము. ఈ మసాలా ఫ్లేవరు చక్కగా ఈ కర్రీకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఫైనల్లో మళ్ళీ వేసుకుందాము. కర్రీ అయిపోవచ్చింది, ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా ఫైనల్లో కొంచెం మళ్ళీ కొత్తిమీర వేసుకుందాము. చేపల పులుసు రెడీ అయిపోయిందండి, దించేసుకున్నాను. స్పైసీ స్పైసీ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది.
చూశారు కదండి ప్రాసెస్ నేను ఎలా చేశానో సింపుల్గా. ఈరోజు మా విజయవాడలో అయితే మార్నింగ్ వర్షం పడిందండి. వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. ఇలాంటప్పుడు ఈ చేపల పులుసు చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. మా ఇంట్లో చేసుకునే విధంగా చేసి చూపించాను. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.